ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రెండు వేల ఇరవై ఇరవై ఒకటి శ్రీ శార్వారి నామ సంవత్సరంలో వృచ్చిక రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ శార్వారి నామ సంవత్సరంలో వృచ్చిక రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం మూడుగా ఉన్నాయి. వృచ్చిక రాశి వారికి పూర్వ పద్ధతిలో వచ్చిన శేష సంఖ్య చూస్తే ఒకటిగా ఉంది. ఇది వృత్తి జీవనంలో లాభాన్ని, స్థాన ఉన్నతిని ఎక్కువగా పొందడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వృచ్చిక రాశి వారికి ఇరవై ఐదు మార్చి రెండు వేల ఇరవై నుండి పన్నెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటి వరకు ఉన్న తెలుగు కాలమాన సంవత్సరంలో గురుగ్రహం వలన పంతొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై వరకు చక్కటి అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. ఇక ఆశించిన విధంగా ధనార్జన ఇస్తుంది. ఇక సన్మానాలు పొందుతారు. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక సంతాన ప్రయత్నాలు చేయవారికి సుందరమైన పుత్ర సంతానాన్ని ప్రసాదించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై నుండి ఈ ఫలితాలకు పూర్తిగా వ్యతిరేకంగా ఫలితాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక వ్యక్తిగత జాతకంలో గురు గ్రహ దోషం కలిగిన వారు, నీచ క్షేత్రంలో గురువు ఉన్నవారు ఉద్యోగ నష్టము, ఆర్థిక విషయాల్లో దారిద్రత, సంతాన సంబంధిత విచారతను ఎదుర్కొంటారు. ఇక శని వలన లాభములు అలాగే వ్యయములు కూడా సమానంగా ఉన్నాయి. శని వలన వృచ్చిక రాశి వారికి శ్రీ శార్వారి నామ సంవత్సరంలో పెద్దగా ఇబ్బందులు ఏమీ లేవు. ఇక వృచ్చిక రాశి వారికి ఏలినాటి శని ఈ సంవత్సరంలో అసలు లేదు. ఇక రాహుకేతుల వలన సంవత్సరం అంత విశేష ధనార్జన కలుగజేస్తుంది. ఇక ఆర్థిక విషయాల్లో మినహా వ్యక్తిగత విషయాల్లో అనగా వైవాహిక జీవనంలో ఇబ్బందులు, నూతన ప్రయత్నాలు ఆటంకాలు, సర్పగండం వంటి ప్రమాదాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక శారీరక అనారోగ్యాల వలన చికాకులు ఎదుర్కొంటారు. సో ఫ్రెండ్స్, ఇదండి శ్రీ శార్వారి నామ సంవత్సరంలో వృచ్చిక రాశి వారికి ఉండే రాశి ఫలితాలు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.